Bigg Boss season 9 ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజకి స్పెషల్ డైమండ్ పవర్ వచ్చిందనే చెప్పాలి. అయితే తనూజ ఆ డైమండ్ పవర్తో ఎవరికి ఏం చేసింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక నిన్న ఎపిసోడ్లో దువ్వాడ మాధురికి ఎక్కువ మ్యానిపులేట్ బోర్డ్స్ అనేవి మెళ్ళో వచ్చాయి. ఇక బోర్డ్స్ రాని వాళ్ళు నలుగురు తనూజ, డెమోన్ పవన్, రీతు, సుమన్ శెట్టి. వీళ్ళ నలుగురికి వెళ్తూ వెళ్తూ నాగార్జున ఒక స్పెషల్ పవర్ ఉంది, మరి వీళ్ళ నలుగురిలో ఎవరికి వస్తుందో చూద్దామంటూ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే తనూజకి, డెమోన్ పవన్కి, రీతు, సుమన్ శెట్టికి వీళ్ళ నలుగురికి ఫజిల్ గేమ్ అనేది పెట్టారు. అయితే ఈ ఫజిల్ గేమ్లో తనూజ విన్నర్గా నిలిచి మొత్తానికి తనూజ హెల్లో డైమండ్ పవర్ని సాధించుకుంది. అయితే ఈ పవర్తో ఏం చేసింది అంటే తనూజ దువ్వాడ మాధురికి పనిష్మెంట్ ఇవ్వాలి. అయితే అసలు తనూజకి ఆమెకు పనిష్మెంట్ ఇవ్వాలనే లేదు, ఎందుకంటే ఆమెను అమ్మలా చూసుకుంది కాబట్టి. అయితే హోస్ట్ నాగార్జున తనూజ తప్పదమ్మా, నువ్వైతే పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటే సరే సార్, వాష్రూమ్స్ అలాగే క్లీనింగ్ సెక్షను మాధురి గారికి ఇస్తాను అంటూ చెప్పడంతో మాధురి నేనైతే ఆ రెండు చెయ్యలేను అంటే సరే ఆ రెండు చేయలేను అంటుంది కాబట్టి మరి డైరెక్ట్గా నెక్స్ట్ వీక్ నామినేషన్ చేసే అవకాశం కూడా ఉంది అంటూ నాగార్జున చెప్పడంతో వెంటనే Madhuri okay next week direct nomination అయినా పర్వాలేదంటూ చెప్పడంతో తనూజకి వెంటనే తనూజ తన స్పెషల్ పవర్ ఉపయోగించి మొత్తానికి దువ్వాడ మాధురిని అంటే వచ్చే వారం డైరెక్ట్గా ఎవరు నామినేషన్ చేయకుండానే తనూజ నామినేషన్ చేసేసింది తన పవర్తో. మరి ఏది ఏమైనప్పటికీ తనూజ స్పెషల్ పవర్ యూజ్ చేసి దువ్వాడ మాధురిని నామినేషన్ చేయడం కరెక్ట్ అంటారా, లేకపోతే ఆ పవర్ కాకుండా ఇంకేదేమన్నా పవర్ ఇచ్చుంటే బాగుండేది హోస్ట్ నాగార్జున గారు అంటారా అనేది కమెంట్ చేయండి. మరి మొత్తానికి తనూజ అయితే మాధురికి చాలా చిన్న పనిష్మెంట్ ఇద్దామనుకుంది, వాష్రూమ్స్ అలాగే క్లీనింగ్ సెక్షను. కానీ మాధురినే తీసుకోను, నాకు డైరెక్ట్గా నామినేషన్ పర్వాలేదు అంటూ చెప్పుకొచ్చింది. మరి దీని మీద మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.